నైమిశారణ్యంలో మరో అందమైన టెంపుల్ ఇదే జానకిరామ్ టెంపుల్ అంటారు ఈ టెంపుల్ని. లోపల లక్ష్మీనారాయణలు, జానకిరామ్, అలాగే రాధాకృష్ణులు ఉంటారు. ఇంకా చిన్న ఉపాలయాల కింద చాలా అందంగా ఉంటుంది. లోపల విగ్రహాలు అలంకరణ కానీ విగ్రహాలు కానీ చాలా బాగుంటాయి. ఈరోజు వర్షం పడడం వల్ల వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉంది. మందిర్ లోపల నుంచి మీకు చూపిస్తాను, రండి. జానకిరామ్ టెంపుల్. విశాలంగా ఉంది ప్రాంగణం, చాలా బాగుంది. పైగా చాలా నిశ్శబ్దంగా ఉంది. భాగవతం చెప్పుకునే వాళ్ళకి చాలా అందంగా సుందరంగా ఉండే ప్రాంతం ఇది. హాల్లో కూడా పైన కూర్చొని కూడా చూసే విధానం ఏర్పాట్లు బాగున్నాయి. టెంపుల్ కట్టిన వాళ్ళు కూడా రాజస్థాన్ వాళ్ళు. అమ్మ గాయత్రీదేవి, లక్ష్మీనారాయణల విగ్రహం అయితే కళ్ళు తిప్పుకొని ఉన్నంత అందంగా ఉంది. అమ్మ సరస్వతి విద్యార్థి దేవత. అద్భుతమైన లక్ష్మీనారాయణల విగ్రహం. కింద లక్ష్మీ నరసింహస్వామి, అమ్మవారికి సంబంధించిన శ్రీయంత్రం, అటువైపు ప్రహ్లాద స్వామి, స్వామివారి షటారి. అద్భుతమైన విగ్రహాలు చూడండి, ఎంత నయన మనోహరంగా ఉన్నాయో చూడడానికి, అలంకారం కానీ ఆ మూర్తులు కానీ. ఆలయంలో ప్రధాన దేవతలు మన సీతారాముల వారు. సీతారాముల వారి ఉత్సవ విగ్రహాలు ఇవి. పక్కనే పంచముఖ హనుమంతుల వారు, ఇటువైపు దాసాంజనేయ స్వామి, ఆయనకి ఎదురుగా సాలగ్రామాలు, లడ్డూ గోపాల్, రామచంద్రమూర్తి దివ్యమంగళ పావన పాదపద్మాలు. చక్కగా సీతారాముల వారి అలంకారంతో పాటు ఆ దివ్యమంగళమూర్తి దర్శనం చేసుకోండి.
మరో అందమైన మూర్తి లడ్డూ గోపాల్. చూస్తేనే ఇట్టే ఆకర్షించేటంత అందంగా ఉన్నారు స్వామి. రాధామయ్య, కన్నయ్య, నీలమేఘ శ్యాముడు ఎంత అందంగా ఉన్నారంటే స్వామి రాధామయ్య నిజంగా మాటలు సరిపోవు, అంత అందంగా ఉన్నారు. అలాగే ఉపాలయాలుగా ప్రతిష్ఠించినటువంటి మహాగణపతి, ఆదిశక్తి, అనన్య సామాన్యమైన మూర్తి దుర్గాభవానీదేవి. ఎంత దివ్యమంగళ స్వరూపిణియో అమ్మ, ఎక్కడున్నా ఆవిడ అందమే వేరు. పార్వతీ పరమేశ్వరులు, చిన్ని గణపయ్య, మన షణ్ముఖ స్వామి, శివయ్య కూడా చాలా అందంగా ఉన్నారు. అసలు జీవకళతో ఉట్టిపడుతున్నారు.
बचपन से ही मुझे अपनाया हुआ है। मुझे आपका ही भरोसा, बल और आशा।
ఇంకా భక్త రక్షకుడు, భక్తి రక్షకుడు హనుమయ్య స్వామి.
आपने मेरी प्रतिज्ञा पूर्ण की।
ఎవరైతే భక్తులు ఉంటారో వారి యొక్క భక్తిని రక్షిస్తారు, భక్తి చెడిపోకుండా ఆంజనేయ స్వామి వారు.
रावण ने माता सिंहिका के समान बाघ की पीठ पछाड़ कर मार डाली।
తప్పకుండా నైమిశారణ్యం వచ్చినప్పుడు ఈ దేవాలయాన్ని మాత్రం సందర్శించడం మర్చిపోవద్దు.
मेरी प्रजापति पुत्री ने कृपा की नजर से दिया है।
చాలా బాగుంది దేవస్థానం.
आप मकड़ी के समान इसका मुख फाड़ डालो।
మార్వాడి టెంపుల్ అని చెప్పినా కూడా తీసుకొస్తారు, జానకిరామ్ అన్నా కూడా తీసుకొస్తారు టెంపుల్కి.